హాయ్ హాయ్ హలో. అయితే దర్శనికి పుట్టు వెంట్రుకలు తీయడానికని వేములవాడకి స్టార్ట్ అయినాం. సిక్స్ థర్టీకి అనుకుంటే అది కాస్త సెవెన్ అయింది. ఇలా టాటా మ్యాజిక్లో అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా Darshini వాళ్ళ నేను, వాళ్ళ నాన్న, Darshini వాళ్ళ నానమ్మ తాతయ్య, ఇంకా మనోజ్ వాళ్ళ ఇద్దరు మేనత్తలు, ఇంకా వాళ్ళ అక్కయ్య, Darshini వాళ్ళ ఇద్దరు బాబాయిలు అయితే ఇలా టాటా మ్యాజిక్లో స్టార్ట్ అయిపోయినాం. Darshini వాళ్ళ అమ్మమ్మలు అయితే సపరేట్ కార్లో బయలుదేరుతుండ్రు. అంటే మా అమ్మ ఇంకా వాళ్ళ ఇద్దరు మామలు, అంటే మా అన్నయ్యలు తమ్ముళ్ళు ఇద్దరు కార్లో వస్తారు. వాళ్ళు వేములవాడలో కలుసుకుందాం వాళ్ళని. మరి ఇలా అయితే స్టార్ట్ అయిపోయినాం. మా ఊరు నుండి వేములవాడ జస్ట్ వన్ అవరే పట్టుద్ది. సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే సెవెన్ థర్టీ వరకు అక్కడికి రీచ్ అయ్యాం. మరి ఫుల్ రష్ ఉంటుంది. మేము బయలుదేరింది కార్తీక సోమవారం, ఎంత రష్ ఉంటుందో చూడాలి. మరి కార్తీక సోమవారం అంటేనే అందరు దీపాలు వెలిగించడానికి శివాలయంకి వస్తారు కదా, అందులో వేములవాడ అంటే ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఊహించుకోండి. మరి ఎలా స్టార్ట్ అవుతుందో మా జర్నీ చూడాలి. ఇంకా అందరం ఇలా భీమే భీమన్న గుడి ఉంటారు కదా, ఆ భీమన్న గుడి పక్కనే భీమేశ్వర సదన్ అని ఒకటి ఉంది. చాలా బాగుంది. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు, కొత్త ఉన్నాయి అన్నీ. ఈ రూమ్ కూడా చాలా బాగుంది. ఒక ఫుల్ డబల్ కాట్ అయితే ఇచ్చారు, బాగుంది బెడ్. రూమ్ కూడా చాలా క్లీన్గా ఉంది. ఇవి కొత్త రూమ్స్ అనుకుంటా. బాల్కనీ కూడా బాగుంది. బాత్రూమ్స్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా వస్తే ఈ భీమ భీమన్న గుడి పక్కనే భీమేశ్వర సదన్ అని ఉంటుంది, అందులో మీరు దిగొచ్చు. రేట్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో అసలు రూమ్స్ లేవు. కాళ్ళనొప్పుల వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కష్టం అవుతుంది, అది చూసుకొని దిగేయండి మీరు కూడా. మాకు కూడా కొంచెం కష్టమయ్యింది. మళ్ళీ వంట చేసుకోవడానికి అసలు అలో లేదు ఆ రూమ్స్లో, బయటే వంట చేసుకోవాలి. ఇలాంటివన్నీ చూసుకొని రూమ్ తీసుకోండి. మొత్తానికి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం. మరి అలా గంగలో వాటర్ కూడా స్నానం చేసేసి వాటర్ ఇలా చల్లుకొని ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. మరి మాకైతే మార్నింగ్ కార్తీక సోమవారం మార్నింగ్ ఫోన్లు లోపలికి అలో చేయలేదు, అంటే లైన్ వరకే ఆపేసినారు. లైన్లో మొత్తం ఫోన్లు తీసేసుకున్నారు. వేములవాడలో ఇలా ఫోన్లు తీసేసుకోవడం నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. చూడండి ఎంత జనాలు ఉన్నారో. ఇంకా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి ఇక్కడికి వచ్చేసరికి దర్శనానికి లైన్ పెట్టేసరికి మాకైతే టెన్ అయింది. ఆ టెన్ నుంచి మరి ఎంత ఎప్పటి వరకు బయటకు వస్తామో మరి చూడాలి. కోడల్ని అయితే మంచి గట్టేసిండ్రు. చూడండి లైన్ ఎంత ఎట్లా రష్ ఉందో అసలు. ఆ లైన్ చూస్తేనే మాకైతే చాలా భయం వేసింది, ఎంత టైం అవుద్దో అని. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ లైన్లోనే ఫోన్లు తీసేసుకున్నారు. ఫోన్లు లోపలికి అలో చేయలేదు కదా, ఇంకా వీడియో ఏమైతే తీయలేదు. Darshini వాళ్ళ నాన్న అయితే ఎవరికి వాళ్ళు లైన్లో బయలుదేరుతున్నారు. ఇది దర్శనం నుండి వచ్చిన తర్వాత అలా కూర్చొని సెల్ఫీ వీడియో తీసుకున్నాం. మొత్తం దర్శనానికి అయితే మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. మరి మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. దర్శనం నుండి వచ్చిన తర్వాత మేమున్న ప్లేస్కి అయితే వచ్చేసినాం. Darshini వల్ల అమ్మమ్మ ఇద్దరు మేనమామలు అయితే వచ్చిండ్రు. మరి పుట్టు వెంట్రుకల తతంగం అంతా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం ఇలా కిందనే మంచి చేపలు వేసుకొని మంచి కూర్చుండబెట్టారు మమ్మల్ని అయితే.
ఇంకా హెయిర్ కట్ చేయడానికి మంగళతను కూడా వచ్చేసిండు. ఇక మరి Darshiniకి ఇంకా హెయిర్ అయితే పాపం పుట్టు వెంట్రుకలన్నీ ఇంకా తీసేస్తారు కదా, ఇంకా చూడాలి. ఇక మా అత్తమ్మ మొత్తం బొట్టు పసుపు అందరికి పెట్టేస్తుంది. మరి ఇక బొట్లు పసుపుల గురించి మనకు తెలిసే కదా, ఒక్కసారి పెడితే ఇక అందరికీ పెట్టడే ఉన్న వాళ్ళందరికీ. ఇలా అయితే మరి బొట్లతోనే అయితే మంచిగా స్టార్ట్ చేసారు. మా అత్తమ్మ అయితే బొట్లు పసుపు అందరికీ మంచిగా ఇస్తుంది. మా అత్తమ్మ కూడా చాలా మంచిది, చాలా బాగా చూసుకుంటుంది మమ్మల్ని. ఇంకా Darshini వాళ్ళ తాతమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ, ఈమె మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అంటే నాకు మరదల్. Darshana లైన్లో ఎంత సతాయిస్తుందో అనుకున్నా కానీ పాపం మంచిగా పడుకుంది బిడ్డ, చాలా మంచిది. ఈ హెయిర్ కటింగ్ త్రీ మంత్స్ నుండి Darshini మొత్తం ప్రిపేర్ చేసినాం. హెయిర్ కటింగ్ చేస్తారు మామ, ఇంకా అస్సలు ఏడవద్దు అని ప్రిపేర్ చేస్తూనే ఉన్నాము. అనుకున్నదైతే కొంచెం ఓకే, మీరు కూడా ఒకసారి చూడండి. అంతేం ఏడవలేదు, ఆమె ఏడ్చేదానికంటే అది చాలా తక్కువ తక్కువ ఏడ్చిందని చెప్పాలి. మీరు కూడా ఒకసారి చూడండి. ఇంకా ఎవరికో పెట్టుడు మర్చిపోయిందట బొట్టు, పోయి మళ్ళీ పెడుతుంది మా అత్తమ్మ. అయినా పిల్లలు పుట్టగానే హెయిర్తో భలే పుడతారు కదా అసలు, నిజంగా అదొక మిరాకిలే అన్నమాట. చిన్న పిల్లలు హెయిర్తో, Darshiniకి చిన్నప్పుడు చాలా హెయిర్ ఉండేవి, ఇప్పుడు కొంచెం పెరుగుతూ పెరుగుతుండగా కొంచెం తగ్గిపోయినాయి. ఇంకా రూమ్కి రాగానే Darshini అయితే మంచిగా ఆడుకుంది, అస్సలు ఏడవలేదు, చాలా మంచి అనిపించింది. పిల్లలు అలా నవ్వుతూ ఆడుకుంటే అందరికీ మంచి అనిపిస్తుంది కదా. Darshini కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. ఫుల్ స్పేస్ ఉంది అక్కడ, ఇంకా మంచిగా ఆడిపించిండ్రు వాళ్ళ బాబాయిలు, అందుకనే మంచిగా ఆడుకుంది. మాకు కూడా మంచి అనిపించింది ఆ ప్లేస్. ఇంకా Darshini వాళ్ళ తా తాతయ్య కూడా వచ్చేసిండు. వాళ్ళ తాతయ్యకి బొట్టు పెట్టడం మర్చిపోయింది, అందుకే వాళ్ళ తాతయ్యకి బొట్టు పెట్టి ఇంకా హెయిర్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాడే. అంతే. ఇంకా అత్తమ్మ కుడుకలు బెల్లం ఇస్తుంది. మరి హెయిర్ కటింగ్ కుడుకలు బెల్లం ఇస్తారు కదా, ఇంకా వాళ్ళ నాన్నమ్మతో అయితే కుడుకలు బెల్లం తీసుకుంది. మరి Darshini వాళ్ళ నాన్నమ్మ కూడా ఇచ్చేసింది. ఇంకా తర్వాత Darshini వాళ్ళ మేనమామ అంటే మా అన్నయ్య కూడా కుడుకల బెల్లం ఇచ్చేసి ఇంకా హెయిర్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఈ హెయిర్ కటింగ్ కొంతమందికి టెంపుల్ లోపలే జరుగుద్ది, కానీ మాకు అలా కాదు. దర్శనం చేసుకున్న తర్వాత మేమున్న ప్లేస్కి వచ్చి ఇలా ఆ రూమ్లోనే హెయిర్ కటింగ్ చేస్తారు. ఇది ఇలా ఇలా ఎంతమందికి ఉంటుందో నాకు తెలీదు, మాకైతే ఇలానే ఉంది. మా అన్నయ్య మాకు బొట్టు పెట్టేసి ఇంకా కుడుకలు బెల్లం ఇచ్చేసి హెయిర్ కటింగ్ స్టార్ట్ చేస్తాడు. ఇంకా Darshini అప్పుడే కొంచెం ఏడుపు కూడా స్టార్ట్ చేసింది. ఇంకా బెల్లం ఇచ్చి కొంచెం అయితే ఆపేసినాం, మరి స్వీట్ కదా. ఇంకా Darshini కూడా వాళ్ళ మామకి బొట్టు పెడతా అంటే బొట్టు Darshini చేత పెట్టిస్తున్నాం. ఇంకా ఇలా బొట్టు పెట్టేసుకొని Darshini hair cutting ఎలా చేసుకుంటుందో చూడాలి. ఇంకా హెయిర్ కటింగ్కి చాలా రోజుల నుండి వెయిట్ చేస్తే అది ఇప్పుడైతే పూర్తవుతుంది. త్రీ మంత్ త్రీ ఇయర్స్లో తీపిస్తారన్నమాట. మరి Darshiniకి త్రీ ఇయర్స్ వచ్చి ఫైవ్ మంత్స్ అవుతుంది. ఇంకా కుడుకల బెల్లం అయితే తీసుకుంది.
ఎట్లా చూస్తుంది, ఏమో అవుతుంది, ఏదో చేస్తుండ్రు అన్నట్టు చూస్తుంది Darshini. అస్సలు ఆగట్లేదు, ఉండట్లేదు, బయటకు పోతా అని ఏడుస్తుంది. ఇంకా హెయిర్ కటింగ్ చేసేవాడు మంగళ అయినా వచ్చిండు. హెయిర్ కటింగ్ ఎలా చేయాలో దర్శ ఒకసారి మా అన్నయ్యకి చూపిస్తుండు. ఎలా చేస్తారంటే బంగారు ఉంగరము హెయిర్లో పెట్టేసి అలా కట్ చేయాలంట.
ఇంకా ఎలా కట్ చేయాలో చూసి అన్నయ్య హెయిర్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుండు. మరి Darshini వీళ్ళు ఏం చేస్తుండ్రని పాపం అలానే చూస్తుంది. దీన్ని ఎలా ఆపాలో, ఎలా ఏడుపు బంద్ చేయాలని నేను ఆలోచిస్తున్నా. ఇంకా మా అన్నయ్య అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం తీసుకుని హెయిర్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుండు. Darshini గురించే నా బెంగ అంతా, ఎంత ఏడుస్తుందో అని చాలా భయపడ్డా. ఇంకా ఇలా వైట్ క్లాత్ తీసుకొని అందులో కట్ చేసిన హెయిర్ వేయాలి కదా. మరి మేనమామ ఐదు కత్తెరలు వేస్తాడు కదా, ఇలా బంగారు ఉంగరం తొడిగి హెయిర్కి ఐదు కత్తెరలు వేస్తాడు అన్నమాట. ఇంకా ఇలా హెయిర్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది. నాకైతే చాలా బాధ అనిపించింది, చిన్నప్పటి నుండి ఉన్న హెయిర్ ఇలా కట్ చేస్తుంటే పాపం అనిపించింది. కొంచెం కళ్ళలో నీళ్ళు కూడా తిరిగాయి నాకైతే. మరి మేమైతే అస్సలు అనుకోలేదు Darshini ఇలా సైలెంట్గా ఉంటుందని, ఎంత ఏడుస్తుందో అనుకున్నాం. మరి త్రీ మంత్స్ నుండి ప్రిపేర్ చేసిందంతా ఓకే అయింది, మాకైతే మంచి అనిపించింది, అస్సలు ఏడవలేదు. ఇలా మొత్తం ఐదు కత్తెరలు అయితే బంగారు రింగ్ వేసి మా అన్నయ్య అయితే మంచిగా తీసిండు. మరి పెద్ద మామ అంటే Darshiniకి ఇష్టమే కదా, అందుకే కొంచెం ఏడవలేదు. బాగుంది, సైలెంట్గా ఉంది. పాపం త్రీ ఇయర్స్ నుండి ఫుల్గా హెయిర్ అయితే పెరిగిపోయినాయి, మొత్తం అస్సలు జుట్లే వేయనివ్వదు. అలాంటిది ఇప్పుడు హెయిర్ మొత్తం కట్ చేసుకుంటుంది. మరి తను ఎలా ఫీల్ అవుతుందో చూడాలి ఒకసారి Darshini. ఇలా మొత్తం హెయిర్ అయితే కట్ చేసి మా అన్నయ్య మంచిగా వైట్ క్లాత్లో అయితే పెట్టుకుంటుండు. ఈ కట్ చేసిన హెయిర్ మళ్ళీ టెంపుల్లో వేసి రావాలన్నమాట. అది ఎవరికి తెలియకుండా వేసి రావాలంట. ఎందుకంటే మేము టెంపుల్లో ఇవ్వట్లేదు కదా హెయిర్, ఇలా రూమ్లో ఇస్తున్నాం కదా, అందుకే ఎవరికి తెలియకుండా వెళ్ళి మళ్ళీ టెంపుల్లో పెట్టేసి రావాలి ఆ హెయిర్. మరి Darshini హెయిర్ అయితే చాలా సిల్కీ, ఆ రింగ్ వేసి ఇలా చుట్టితే అసలు రావట్లేదు, చాలా సిల్కీగా ఉన్నాయి హెయిర్, జారిజారిపోతుందంట పాపం అన్నయ్యకి హెయిర్. ఇంకా Darshini అయితే సైలెంట్గా ఉంది. నేనైతే చాలా హ్యాపీ, అంత సైలెంట్గా ఉంటుంది Darshini. పాపం దర్శనానికి లైన్ పట్టినప్పుడు చిన్న చిన్న పిల్లలకి భలే గుండ్లు తీసిండ్రు అందరికీ. ఆ పిల్లలందరూ ఆ లైన్లో భలే ఏడుస్తున్నారు. చిన్న చిన్న పిల్లలని పట్టుకొని వచ్చిండ్రు. అసలు ఇంత కార్తీక మాసంలో చలికి వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో అనిపించింది అబ్బా. ఇంకా Darshini హెయిర్ కటింగ్ ఇది ఫిఫ్త్ అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మంగళతను వచ్చి హెయిర్ కటింగ్ ఫటాఫట్ చేసేస్తాడు అతనైతే. ఇంకా అయిపోయింది.
ఇంకా హెయిర్ కటింగ్ అయిపోయిందని అందరూ క్లాప్స్ కొడుతుంటారు. నేనైతే చాలా హ్యాపీ. మొత్తానికైతే హెయిర్ కటింగ్ అయిపోయింది. ఇంకా మా అన్నయ్య కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడు అతను వచ్చి హెయిర్ కటింగ్ చేస్తాడు. ఈ హెయిర్ కూడా మొత్తం తీయరు, కొంచెం అలానే ఉంచుతారు. అలా ఉంచిన హెయిర్తో Darshini చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఆ కటింగ్ నచ్చితే Darshini కి కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అతను వచ్చి కూర్చొని హెయిర్ కటింగ్ ఫటాఫట్ చేసేస్తాడు. మీరు కూడా ఒకసారి చూడండి ఎలా చేస్తారో. అందరికీ తెలిసే ఉంటుంది ఈ కటింగ్. దిగ్గొరిగిచ్చుడు అంటారు కదా, మా సైడ్ అయితే తెలంగాణలో దిగ్గొరిగిచ్చుడే అంటారు. ఇంకా ఇలా కుడక పెడుతుండు అతను. కుడక పెట్టి హెయిర్ కుడక పట్టుకొని హెయిర్ కటింగ్ స్టార్ట్ చేయాలంట. ఇప్పుడు ఏడుస్తుందని అనుకుంటున్నా నేను. చూడండి మీరే ఒకసారి ఇలా ఎంత ఫాస్ట్గా కట్ చేస్తుండో అతను. ఇంకా Darshini ఏడవద్దని అందరూ మాటల్లో పెడతారు Darshini. పాపం అలానే ఒక సైడ్కే ఉండిపోయింది Darshini. ఇంకా Darshini హెయిర్ మొత్తం ఎలా కట్ అయిపోతున్నాయో చూడండి, భలే బాధ అనిపిస్తుంది హెయిర్ అన్నీ అలా కింద పడిపోతుంటే. Darshini కూడా కొంచెం ఏడుపు స్టార్ట్ చేసింది. మరి ఆ కుడక బెల్లం ఇచ్చిండ్రు కదా, అందులో ఉన్న బెల్లం కొంచెం తినమంటే పాపం హెయిర్ అన్నీ నోట్లో లోపలికి వెళ్ళితే వెళ్ళిపోయినాయి. అస్సలు ఇవ్వద్దు అని వాళ్ళ నాన్న అందరిని బెదిరిస్తుండ. మరి కుడక బెల్లం బెల్లం ఇస్తే అన్ని నోట్లోకి హెయిర్ పోతున్నాయని. పాపం చూడండి హెయిర్ అన్నీ మీద పడుతుంటే అలా తీసేసుకుంటుంది Darshini. బెల్లం కూడా తినడానికి ఆమెకు రాలేదు, అలా అన్ని హెయిర్ పోతున్నాయి. మరి హెయిర్ చాలా ఉన్నాయి కదా, అందుకని పాపం హెయిర్ అన్ని పడుతున్న కొద్దీ అన్ని కింద తీసేసుకుంటుంది. భలే కామెడీ అనిపించింది Darshini హెయిర్ తీసేసుకుంటే. పాపం బెల్లం తింటుంది, అయినా కానీ ఆ బెల్లంకి కూడా హెయిర్ ఉన్నాయి కదా, తినలేకపోయింది ఆమె. ఇలా హెయిర్ కట్ అవుతుంటే అందరూ హ్యాపీగా ఉన్నారు. నాకు కూడా భలే అనిపించింది. మొత్తానికి హాఫ్ గుండె కంటే ఎక్కువే అయిపోయింది దిగ్గురగడం అయిపోయింది. Darshini మొత్తం హెయిర్ లోపలికి వెళ్తున్న కొద్దీ ఆమె ఏడుపు కూడా కొంచెం కొంచెం స్టార్ట్ అయిపోయింది. బెల్లం వద్దు అని వాళ్ళ నాన్న వాళ్ళకి పక్కకి ఇచ్చేసిండు. చూడండి ఏడుపు స్టార్ట్ అయింది, ఆమె బెల్లం తినలేకపోతుందని. అయ్యో పాపం భలే బాధ అనిపిస్తుంది. మరి ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా అమ్మ నాన్నలకి అంత ఏడుస్తుంటే. ఆల్రెడీ హాఫ్ గుండు కంటే ఎక్కువ తీసేసిండు ఫటాఫట్. ఆ ఏడుపు కూడా మామూలు ఏడుపే, బాగా ఎక్కువ ఏం ఏడవట్లేదు. త్రీ మంత్స్ నుండి ప్రిపేర్ చేసిందంతా మంచిగా అనిపించింది. పాపం బాగానే ఏడ్చింది కొంచెం. ఇంకా హెయిర్ అన్నీ పాపం ఆమె నోట్లోకి వెళ్ళిపోయినాయి. మరి ఇంత పెద్ద అయిన హెయిర్ కట్ చేస్తే మరి వెళ్ళకపోతే ఇంకేం చేస్తాయి.
ఏడ్చింది బాగా. కొంతమంది అయితే శివరాత్రి అప్పుడే తినిపిస్తారు చిన్నపిల్లలకి. వన్ మంత్లో శివరాత్రి వచ్చిన ఆ వన్ మంత్కే గుండు చేయిస్తారు. అలా చిన్నపిల్లలప్పుడు చిన్న హెయిర్తో తీస్తే చాలా బెటర్ అనిపించింది నాకైతే. కానీ మాకైతే త్రీ ఇయర్స్కి తీపిస్తారు కదా, ఇంకా తప్పదు అంతే. శివరాత్రి మీదికెళ్ళి పోవద్దని కొంతమంది శివరాత్రికే తీపిస్తారు, కానీ మా వాళ్ళు అలా కాదు, త్రీ ఇయర్స్ పడిన తర్వాతే తీపిస్తారు. ఇంకా Darshini మొత్తానికి గుండు మొత్తం అయితే అవుతుంది. హెయిర్ మొత్తం అయితే పోయినాయి. మరి పాపం హెయిర్ అన్ని లోపలికి పోతున్నాయని తీసేయమని ఏడుస్తుంది. అప్పటికి నేను చాలానే తీసేసిన హెయిర్ లోపలిని. ఈ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత Darshiniకి స్నానం చేయించి తీసుకొని రావాలి. అయితే హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది. మరి నీట్గా కట్ చేయాలి కదా, అతను కొంచెం నీట్గా కట్ చేస్తుండు. చిన్న చిన్న పిల్లలు అప్పుడే హెయిర్ కటింగ్ చేస్తారు. మా అమ్మ వాళ్ళైతే అలానే సేమ్ శివరాత్రి పుట్టిన తర్వాత మీదికెళ్ళి వెళ్ళొద్దని వన్ మంత్కి వచ్చినా టూ మంత్స్కి వచ్చినా ఎప్పుడు వచ్చినా శివరాత్రి అప్పుడే తీసేస్తారు చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి. మరి శివరాత్రి అప్పుడు వేములవాడ నిజంగా ఎంత బాగుంటుందో అలాగే కార్తీక మాసంలో కూడా వేములవాడ చాలా బాగుంది. కార్తీక మాసంలో వేములవాడకి వెళ్ళడం నేనైతే ఇదే ఫస్ట్ టైం. ఈ కార్తీక మాసంలో కూడా వేములవాడ చాలా బాగుంది. సేమ్ శివరాత్రి అప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంది. ఎంత జనాలు అసలు, బోనాలు తీసేవాళ్ళు బోనాలు తీస్తూనే ఉన్నారు, జోగినీళ్ళు అందరూ ఉన్నారు, శివసత్తులు అంటారు కదా అలాంటి వాళ్ళందరూ ఉన్నారు, భిక్షం ఎత్తుకుంటున్నారు. ఫుల్ లైన్, ఫుల్ రష్, అసలు సేమ్ శివరాత్రి లాగా అనిపించింది. శివరాత్రికి చాలాసార్లు వెళ్ళినా కానీ ఇలా కార్తీక మాసంలో రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా కార్తీక మాసంలో అందులో కార్తీక సోమవారం వచ్చినామని దీపాలు కూడా వెలిగించేసినాం. ఆల్రెడీ ఆ షార్ట్ కూడా పెట్టా పెట్టినా మీరు చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా మా Darshini హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా Darshiniకి మంచి స్నానం చేయించి తీసుకొని రావాలి. మొత్తం హెయిర్ అన్ని కట్ చేస్తే ఎన్ని వచ్చినాయో చూడండి. చూడండి ఎన్ని హెయిర్ ఉన్నాయో అన్ని హెయిర్ అలా వైట్ క్లాత్లో పెట్టేసుకొని దేవుడి దగ్గర గుడి వెనకాల వేసేసి రావాలి. ఇంకా హెయిర్ కటింగ్ అయిపోయింది కదా, మేనమామ వచ్చి కుడక ఇరుస్తాడు కదా, అలా కుడక ఇరవాలి. ఆ కుడక అన్నది ఐదు వక్కలు అయితే చాలా మంచిదంట. మరి మా అన్నయ్య కరెక్ట్గా ఐదు వక్కలు అయితే ఇరిచిండు. ఈ కుడక ఇర విరవడం అనేది ఎందుకో నాకు తెలీదు, అలా వెనక నుండి ఇరుస్తారంట. ఆ రీజన్ నాకు పక్కా అయితే తెలీదు, మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఐదు వక్కలు అయితే బాగుంటుందంట ఆ కుడక, చాలా మంచిది. అలా అని మా అన్నయ్య ఐ ఇరిస్తే ఐదు వక్కలు అయితే అయింది. తన గుండు మీద మోపి ఇంకా పక్కకు పెట్టేయాలి. ఈ వైట్ క్లాత్లో ఉన్న హెయిర్ మొత్తం మంచిగా కట్టేసి దేవుడి దగ్గర వేసేసి రావాలి. ఇంకా హెయిర్ కింద పడినవన్నీ మా అత్తమ్మ మంచిగా ఆ క్లాత్లో అయితే వేస్తుంది. మొత్తానికి హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది.
అంతే, ఇంకా హెయిర్ కటింగ్ అయిపోయింది కదా. ఇంకా మంగళతనికి కూడా బియ్యం ఇస్తారు కదా, బియ్యము కొన్ని కుడకలు ఇస్తారు కదా, అలా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసారు. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనం బియ్యం ఇస్తే అతను కూడా కొన్ని ఐదు ఐదు సార్లు బియ్యం వేస్తాడు కదా, అలా బియ్యం వేసి పక్కకైతే ఉన్న తర్వాత మా మామయ్య వచ్చి ఆ గుండు మీద నుంచి దిష్టి తీసేస్తారు కదా, ఆ దిష్టి ఇలా తీసేసి ఆ మంగళతనికి ఇచ్చేస్తారు. అలా థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చిండు. మరి ఇంటికి వచ్చి తీస్తున్నాడు కాబట్టి అతను అంత రేటు తీసుకున్నాడు. అదే టెంపుల్లో అయితే చాలా తక్కువకి తీస్తారు అనుకుంటా. ఇలా దిష్టి తీసేసి ఆ మంగళతనికి మా మామయ్య ఇచ్చేసిండు. ఇంకా పైకి వెళ్ళి Darshiniకి స్నానం చేయించి తీసుకొని అయితే వచ్చినాం. తీసుకొని వచ్చిన తర్వాత Darshiniకి వాళ్ళ నాన్నమ్మ మాకు ముగ్గురికి బట్టలు అయితే పెడుతుంది. ఇలా పెట్టిన బట్టలు Darshiniకి వాళ్ళ నాన్నమ్మే ఫస్ట్ గౌన్ తొడగాలంట. అలా అని Darshiniకి ఫస్ట్ వాళ్ళ నాన్నమ్మే డ్రెస్ అయితే తొడిగింది. మా ముగ్గురికి బట్టలు పెట్టిన తర్వాత మేము వెళ్ళి రెడీ అయ్యి వచ్చిన తర్వాత మా అమ్మ మళ్ళీ మాకు బట్టలు పెడుతుంది. ఇలా అందరికీ మా ఫ్యామిలీ అందరికీ బట్టలు అయితే ఇచ్చింది, మా అత్తమ్మ మామయ్యకు మాకు. ఇలా ఏ చిన్న పండుగ అయినా అందరికీ బట్టలు ఇవ్వడమే కదా. మరి అమ్మమ్మ వాళ్ళు అంటేనే ఎప్పుడు ఇస్తూనే ఉంటారు, మనం తీసుకునే ఉంటాం కదా. అలా అని అందరికీ బట్టలు అయితే ఇస్తారు. మరి ఇంకా మొత్తానికి ఈ బట్టలు ఇచ్చిన తర్వాత ప్రోగ్రామ్ అంతా అయిపోయినట్టే. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా తినేసి ఇంకా ఏదైనా షాపింగ్ ఉంటే చేసుకొని రిలాక్స్ అవ్వడమే. ఈరోజైతే మేము ఇక్కడే స్టే చేయాలి, వన్ డే నిద్రపోవాలంట వేములవాడలో. అలా అని వన్ డేకి రూమ్ అయితే బుక్ చేసారు. పక్కా వెంట్రుకలు తీసిన రోజు స్టే చేస్తారు కదా, మరి మేము కూడా ఇలానే స్టే చేస్తాం. తెలంగాణలో అయితే మరి మా దగ్గర అయితే ఇలా జరుగుతుంది వెంట్రుకల ఫంక్షన్. మరి మీ దగ్గర ఎలా జరుగుతుందో నాకు తెలియదు కదా. Darshiniకి వాళ్ళ అమ్మమ్మ అయితే మంచిగా పట్టులంగా అవి ఇచ్చింది. ఇవే బట్టల్ని మేము Darshiniకి ఇంటికి వెళ్ళిన తర్వాత చెవులు కుట్టిస్తారు, ఆ ఫంక్షన్ కూడా ఉంటుంది కదా, అవే బట్టలు మళ్ళీ వేసుకుంటాము, అమ్మ పెట్టిన బట్టలే. ఇలా మొత్తానికి ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఎండింగ్లో నాకైతే పింక్ కలర్ శారీ ఇచ్చింది అమ్మ, చాలా బాగా నచ్చింది నాకు పట్టు చీర. ఈ పట్టు చీర ఎలా ఉందో ముక్కు చెవులు ఫంక్షన్ అప్పుడు మీకు చూపిస్తా. మా అమ్మ అందరికీ వరుసగా దండం పెట్టుకుంటూ వస్తుంది, మరి వాళ్ళు కూడా ఆశీర్వదిస్తున్నారు.
ఇంకా.
ఇలా దండం పెట్టిన తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళంతా వచ్చేసి వరుసగా దండాలు అయితే పెడుతుండ్రు. మా మరదలు, మా అన్నయ్య, మా తమ్ముడు అందరూ. Darshini ఇదేంటి ఇలా చేస్తుర్రని అలా భలే చూస్తుంది. మొత్తానికి ఫంక్షన్ అయితే అయిపోయింది. అందరూ ఆకలితో ఉన్నారు. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి లంచ్ చేయడమే. మరి ఇక్కడ మేము వంటలు అయితే ఏం చేసుకోలేదు, అప్పటికే కొంచెం చాలా టైం అయిపోయిందని వంటలు అయితే ఏం చేసుకోలేదు, బయటే చేసినాం. ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయిందంటే అక్కడే తినేసినాం. మా తమ్ముడు మా తమ్ముడు కూడా ఆశీర్వాదం తీసుకుంటుండు.
ఇంకా అంతే, మన ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఇది మనోజ్ వాళ్ళ మేనత్త. మనోజ్ వాళ్ళ మేనత్త కూడా మాకు మంచిగా బొట్టు పెట్టేసి ఇంకా కుడుకలు బెల్లం ఇస్తారు కదా, అలాంటివి అయితే ఇస్తుంది. మరి పుట్టు వెంట్రుకల function అంటేనే కుడుకల బెల్లం ఇస్తారు కదా, అలా కొన్ని మాకు కట్నము ఇంకా బెల్లం అయితే ఇస్తుంది. మేమున్న భీమేశ్వర సదన్ పక్కన మైత్రి హోమ్ అని ఉంది. అక్కడ టిఫిన్స్, లంచ్, డిన్నర్ అన్నీ దొరుకుతాయి. చాలా బాగున్నాయి. మనం ఇంట్లో చేసుకున్న వంటల్లాగే ఉన్నాయి. మేము కూడా తినేవరకు అస్సలు అనుకోలేదు, కానీ చాలా బాగున్నాయి. అలాగే దర్శినికి Darshini పేరు మీద ఈరోజే మంచి రోజు ఉందని చెవులు కూడా మోపిండ్రు, అంటే కమ్మలు. అవి పెడుతుంటే Darshini కొంచెం భయపడ్డది, ఏడిచింది బాగా. జస్ట్ ఇలా మోపడం అన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మనం ఫంక్షన్ ఎప్పుడైనా చేసుకోవచ్చు అని అన్నారు, అందుకనే ఇలా మోపిండు. అది చేసింది Darshini వాళ్ళ చిన్న మామయ్య, అంటే మా తమ్ముడు. దర్శినికి చెవులు బంగారు చెవులు కుట్టిస్తారు కదా, అవే చెవులని ఇలా ఒకసారి మోపిండు. ఆ రోజు బాగుందంటే. ఇంకా చెవుల కమ్మలు కూడా కుట్టియడం కూడా అయిపోయిందన్నమాట ఆ రోజే. ఇంకా అమ్మ వాళ్ళు చెవు కమ్మలు అయితే తీసుకొచ్చిండ్రు దర్శినికి. ఇంకా మొత్తానికి ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఇది మా బావ, మా బావ కూడా మాకు కుడకల బెల్లం అయితే ఇచ్చిండు. మరి ఇప్పుడు అమ్మ వాళ్ళకి బట్టలు ఇవ్వాలి కదా, మాకు వాళ్ళు ఇచ్చారు, మేము వాళ్ళకి ఇవ్వాలి కదా బట్టలు. ఇది మొత్తానికి Darshini పుట్టు వెంట్రుకల function అయితే అయిపోయింది. ఈ భీమేశ్వర సదన్లోకి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మేమున్న రూమ్లో భీమేశ్వర సదన్లో అయితే వంట చేసుకోవడానికి అలో లేదు, బయటే వంట చేసుకోవాలి. ఇలాంటివన్నీ చూసుకొని రూమ్ తీసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Darshini గుండులో ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. నాకైతే Darshini ఈ హెయిర్ కటింగ్ చాలా బాగా నచ్చింది. ఈ దిగ్గొరిగిచుడు హెయిర్ కటింగ్ చాలా బాగుంది, దర్శినికి బాగా సెట్ అయింది. మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మాకు కూడా చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొత్తానికి అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం తీసుకొని ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఓకే మరి, బాయ్ బాయ్.